Hello everyone, welcome to Yourdream in Properties YouTube channel. ఈరోజు మీ ముందుకైతే ఒక అందమైన G plus one two B H K independent house అయితే సేల్కి తీసుకురావడం జరిగిందండి. చూసారు కదా ఫ్రంట్ ఎలివేషన్ అయితే హౌస్ది. మీకు ఈ వీడియోలోనే పూర్తి వివరాలు అందించడం జరుగుతుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా అయితే చూడండి. చూస్తున్నారు కదా, ఫ్రంట్ మనకి ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ అయితే టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. చాలా చక్కగా కన్స్ట్రక్షన్ చేశారండి. క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. చాలా the best క్వాలిటీతో అయితే ఇచ్చారు. పైకి వెళ్ళే స్టెప్స్ చూస్తున్నారు కదా, గ్రానైట్స్ టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉందండి. మీరు చూస్తున్నారు కదా, మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ అయితే ప్రొవైడ్ చేశారు. హాల్ ఏరియా అండి ఇది, హాల్ స్పేస్ చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది అండి హౌస్. పైన జిప్సం సీలింగ్, ఎల్ఈడి లైట్స్ అయితే ఇచ్చారు. కింద మనకి ఫ్లోరింగ్ వచ్చి టైల్స్ ప్రొవైడ్ చేశారు. మనకి ఇది వుడ్ వర్క్ చూస్తున్నారు కదా, టోటల్ సన్ గ్లాస్ కబోర్డ్స్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంటుంది హౌస్. మనకి కబోర్డ్ వర్క్ కానీ పెయింటింగ్స్ కానీ చాలా చక్కగా అయితే తీసుకున్నారు. చూస్తున్నారు కదా, ఇది మనకి వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ చూసారు కదా, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయిపోయింది. మీకు ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అనేది చూపిస్తా. మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. మనకి టోటల్ వుడ్ వర్క్ అయిపోయిందండి. Ready to occupy house. దీనికి కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. టోటల్ సన్ గ్లాస్ కబోర్డ్సే అండి. మనకి వెంటిలేషన్ కూడా ఏ ఇబ్బంది ఉండదు, చాలా బాగుంటుంది, మిస్ చేసుకోకండి. మనకి ఇది డైనింగ్ స్పేస్ అండి, డైనింగ్ ఏరియా. మీకు పైన కూడా చూపిస్తానండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మనకి హౌస్ వచ్చేసి నూట ఇరవై తొమ్మిది గజాలు అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది చూస్తున్నారు కదా, కిచెన్ యూనిట్. వుడ్ వర్క్ అయితే చాలా దగ్గరుండి చేయించుకున్నారండి. కన్స్ట్రక్షన్ కూడా క్వాలిటీగా కట్టారు. మనకి నూట ఇరవై తొమ్మిది గజాలు అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో వస్తుంది. మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో కూడా వస్తుందండి. బందర్ రోడ్డుకి one point five or two kilometres డిస్టెన్స్లో అయితే వస్తుంది. వాష్ ఏరియా అది మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో చుట్టూ ఇళ్ళ మధ్యలో ఉండే హౌస్ అండి ఇది. G plus one, G plus two కూడా ప్లాన్ ఉంది. సిఆర్డిఏ లేఅవుట్ అండి. మనకి ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్లో అయితే లోన్ అయితే వస్తుంది. లోన్ కావాలన్నా మనమే చేసి పెడతాం. Eighty to eighty five percent loan అయితే వస్తుందండి.
మనకి ఇంటి ముందు వచ్చేసి thirty feet రో థర్టీ ఫీట్ రోడ్డు ఉందండి. West facing one twenty nine square yards అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకి under ground drainage, bore facility అయితే ఉందండి. మనకి మున్సిపల్ వాటర్ కూడా వస్తుంది. పైప్ లైన్ మనకి ఫిట్ చేశారు. మీరు ఈ హౌస్ని చూడాలనుకుంటే VISITING CHARGES తీసుకోవడం జరుగుతుందండి. కొనాలనుకుంటే వన్ పర్సెంట్ కమిషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి అయితే కాల్ చేయండి. Your dream properties వాళ్ళు ఒక మంచి ప్రైస్కి అయితే పెంచడం జరుగుతుంది. మనకి ప్రైస్ వచ్చేసి కోటి ఇరవై అయితే చెప్తున్నారండి. కోటి ఇరవై అయితే చెప్తున్నారు. అదే ఫైనల్ కాదు, ప్రైస్ నెగోషియబుల్. మీకు నచ్చితే your dream properties వాళ్ళు తప్పకుండా ఒక మంచి ప్రైస్కి అయితే ఇప్పించడం జరుగుతుంది. హౌస్ని అయితే మిస్ చేసుకోకండి. G plus one. మీకు లొకేషన్ వచ్చేసి tadigadapa అండి. tadigadapa మున్సిపాలిటీలో అయితే వస్తుంది. Thank you for watching video.